క్యాన్సర్ వ్యాధిపై గ్రామస్థాయి నుంచి ప్రజలకు విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని అపోలో వైద్యులు అభిప్రాయపడ్డారు విశాఖ అరివ్లోవా అపోలో క్యాన్సర్ విభాగంలో క్యాన్సర్ కు వ్యతిరేకంగా పోరాడి జయించిన విజేతలు వారి కుటుంబాలను గౌరవించే కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో అపోలో శ్రీరామచంద్ర విశిష్ట అతిథి డిసిపి వెంకటరత్నం మాట్లాడుతూ క్యాన్సర్ కు వ్యతిరేకంగా పోరాడి జయించిన విజేతలు వారి అంచలమైన స్పూర్తిని సంకల్పాన్ని అభినందించారు ఈ కార్యక్రమంలో సీనియర్ రేడియేషన్ వైద్యుడు డాక్టర్ సుమన్ దాసు మెడికల్ ఆంకాలజిస్ట్ డాక్టర్ రాకేష్ రెడ్డి డాక్టర్ చంద్ర కళ్యాణ్ డాక్టర్ ఆదిత్య డాక్టర్ నారాయణ ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు క్యాన్సర్ వ్యాధిని సకాలంలో గుర్తిస్తే తక్షణమే న్యాయం చేయవచ్చునని తెలిపారు మనం వి షుడ్ స్టార్ట్ ఎ లార్జ్ సర్వైవర్షిప్ ప్రోగ్రామ్ వేర్ విల్ డ్రైవ్ ది కార్ హర్సెల్ విల్ కమ్ హియర్ అండ్ సీ విల్ రికార్డ్ దట్ సో సెకండ్ ఆఫ్ జూన్ ఎవ్రీ ఇయర్ ఈజ్ సెలబ్రేటెడ్ యాజ్ వరల్డ్ క్యాన్సర్ సర్వైవర్స్ డే ఆ రోజు వరల్డ్ క్యాన్సర్ సర్వైవర్స్ డే సెలబ్రేట్ చేసి అన్నీ క్యాన్సర్కి ఎవరు ఫ ఫైట్ చేశారు వాళ్ళు రెజిలియన్స్ ఆల్లో దట్ స్ట్రెంగ్త్ విత్ విచ్ దే ఫాట్ ఏ డిజీజ్ లైక్ క్యాన్సర్ దాట్ ఈజ్ సెలిబ్రేటెడ్ వరల్డ్ వైడ్ అండ్ దిస్ ఇయర్ ఇన్ఫ్యాక్ట్ వీ వాంటెడ్ టు సెలబ్రేట్ బట్ బికాస్ ఆఫ్ ది ది Uh, election results and all that is postponed to this date and uh, so the for the cancer survivors one thing is not only the cancer patients that they win over cancer it is their family members who are also इक्वली कंट्रीब्युटरी इक्वली ऑल्सो दे हॅव टू गो थ्रू दी जर्नी टू फाईट अगेन्स्ट अ डिजिज लाईक कँसर अँड वी वॉन्ट टू सेलिब्रेट दॅट अपार्ट फ्रॉम दी सर्वर्स देर फॅमिली मेम्बर्स आय ऑल्सो गिव्ह क्रेडिट टू ऑल दी ऑनकॉलॉजिस्ट अँड दी अदर केअरगिवर्स लाईक किमोथेरपी सिस्टर्स सर्जिकल असिस्टँट्स अवर रेडिओथेरेपी टेक्नॉलॉजिस्ट ऑल देम एव्हरी वन इज रेस्पॉन्सिबल अँड दे कंट्रीब्यूट सो मच फॉर दिस जर्नी दॅट द पीपल कम अवर कॅन्सर ॲज अ ऑनकोलॉजिस्ट आय विल से दॅट विथ एव्हरी पेशंट हू विन्स अवर कँसर वी फील लाईक वी हॅव वन And whenever a patient does not respond or loses to the disease like cancer, there also I feel that we have lost. So it is always that we feel happy whenever a patient comes uh, for the follow up. We always feel happy that, and remember the first day they had come and the amount of stress they had on that day and the smile that we have got today so that is what we uh, see at and that is what drives us through. in this event, we have invited all the pa patients who have fought over cancer, their family members to celebrate and that gives us the drive to further treat patients and also that will encourage others to come out and get treated and fight over cancer. ఈరోజు ఇలాగా కలవడం చాలా ఆనందంగా ఉంది నేషనల్ క్యాన్సర్ సర్వైవర్స్ డే అని ప్రతి ఇయర్ జూన్ ఫస్ట్ సండేని చేసుకుంటున్నాము సో జూన్ ఫస్ట్ సండే దాటిపోయింది కదా ఈరోజు ఎందుకు చేసుకుంటున్నారు అని అంటే అప్పుడు మీకు తెలుసు మనం ఎలక్షన్ రిజల్ట్స్ గురించి వెయిట్ చేస్తున్నాం బట్ నా పరంగా అడిగితే ఈ పర్టికులర్ జబ్బుని ఎవరైతే జయించారో వాళ్ళని ప్రతిరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాలి ఎవ్రీ డే ఈజ్ ఏ క్యాన్సర్ సర్వైవర్స్ డే ఫర్ అస్ బికాజ్ దిస్ ఈజ్ సంథింగ్ మేము ప్రతిరోజు చూస్తుంటాము ఈ సర్ మిగతా రోగ రోగాల నుంచి లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో చిన్న ఆపరేషన్ అయింది దాని నుంచి బయటకు వచ్చారు అన్నది ఒక రకంగా చూసినట్టయితే జనాల్లో కానీ ఫ్యామిలీలో కానీ సొసైటీ అట్ లాజ్లో కానీ క్యాన్సర్ మీద ఉన్న భయం ఎలాంటిది ఒక క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల్ని ఆల్మోస్ట్ ఎలినేట్ చేస్తారు లేదనంటే వాళ్ళని ఫ్యామిలీలో వచ్చింది అని అంటే మిగతా ఫ్యామిలీలో తెలియకుండా ఉండాలన్న దాని గురించి చాలా ఎక్కువ తపన పడతారు పేషెంట్ ఫ్యామిలీ పేషెంట్ ఫస్ట్ టైం డయాగ్నోస్ వచ్చినప్పుడు పేషెంట్ తెలియకుండా ఉండడానికి చాలా ఎక్కువ తపన పడ ఫ్యామిలీ మెంబర్స్ తపన పడతారు సో దీంట్లో పాజిటివ్ థింగ్ ఉంది దట్ వాళ్ళు పేషెంట్ గురించి కేర్ తీసుకుంటున్నారని నెగిటివ్ థింగ్ ఇంకా చాలా పెద్దది ఉంది ఎందుకంటే క్యాన్సర్ అనే డయాగ్నోసిస్ అవ్వగానే దట్ ఈస్ ఇట్ సెల్ఫ్ లైఫ్ లాస్ట్ అయిపోయిందని లేకపోతే ద బ్యాటల్ ఈజ్ లాస్ట్ అని ఆ రకమైన మైండ్ సెట్ని చుట్టుపక్కల అంటే నాట్ ఓన్లీ టు ద పేషెంట్ చుట్టుపక్కల కూడా అదే భయాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు మీకు తెలుసు చాలా విషయం ఇఫ్ యూ థింక్ పాజిటివ్లీ ఇఫ్ యూ స్ప్రెడ్ పాజిటివ్ వైబ్స్ అది చాలా వరకు స్ప్రెడ్ అయ్యి అందరికీ బెనిఫిట్ చేకూరుస్తుంది మనం ఎంత నెగిటివ్గా ఆలోచిస్తామో అంత అంత నెగిటివ్ ఎనర్జీ విల్స్ బీ స్ప్రెడ్ అక్రాస్ సో థింక్ పాజిటివ్లీ దట్ ఈస్ ద ఓన్లీ థింగ్ ఐ వాంట్ టు గివ్ అవుట్ ద మెసేజ్ ఫ్రమ్ దిస్ ఫ్రమ్ దిస్ ఫోరం ఫ్రమ్ దిస్ స్టేజ్ ఈజ్ దట్ బి పాజిటివ్ ద ట్రీట్మెంట్ ఫర్ క్యాన్సర్ హ్యాస్ ఎవాల్వ్ ఎ లాట్ చాలా ఎక్కువ మారిపోయింది ఇప్పుడు లోలాంగర్ ఇట్ ఈస్ ఎ డిఫికల్ట్ డిసీజ్ టు ట్రీట్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ దట్ హప్ హెస్ మేడ్ అవర్ జాబ్ ఈజీ ఇక్కడ మీరు చూసినట్టయితే దెర్ ఈస్ అన్సర్ సర్వైవర్ దట్ ఈస్ షేరింగ్ హెర్ లైఫ్ జర్నీ వికస్ వితౌట్ దట్ ఎట్ వన్ పాయింట్ ఆఫ్ టైమ్ వి లాస్ట్ హెర్ కంప్లీట్లీ బట్ ఇట్ ఈస్ హెర్ ఫైటింగ్ స్పిరిట్ దట్ హెస్ ఆమెని ఆ క్యాన్సర్ని జయించడానికి హెల్ప్ చేసింది సో ఇక్కడ మేము చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క రోగి ఇస్ ఎ ఫైటర్ దే ఆర్ ఫైటింగ్ దేర్ ఇన్నర్ బ్యాటిల్స్ దే ఆర్ ఫైటింగ్ ద బ్యాటిల్ విత్ ద క్యాన్సర్ దేర్ ఫైటింగ్ ద బ్యాటిల్ విత్ ద సొసైటీస్ బయాస్ దాని నుంచి అన్నిటి నుంచి బయటకు వచ్చి వాళ్ళు వాళ్ళు దాన్ని జయించాలని అంటే మన చేయూత మన సహకారం చాలా ఎక్కువ అవసరం అదంతా ఇవ్వడానికి మీ అందరం మీతో పాటు ఉన్నామన్న దానికి ప్రైమరీగా ఉన్నామని చెప్పడానికి మీకు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది కొంతమంది ఇందులో క్యాన్సర్ని జయించిన వాళ్ళు ఉన్నారు మన మధ్యన ఉన్నారు కొంతమంది క్యాన్సర్ ట్రీట్మెంట్ అండర్గో అవుతున్న వాళ్ళు ఉన్నారు ఫాలోఅప్ అవుతున్న వాళ్ళు ఉన్నారు బీచ్ స్టాండ్ టుగెదర్ విచ్ ఈచ్ అదర్